అమ్మా అమ్మా, ఏమైందమ్మా?
బాబు, పాము బాబు, దాని కింద ఉంది.
ఎక్కడమ్మా?
పాము విషయం కూడా ఇతనేమీ చేయలేదంటే నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. అయినా మీ సంతృప్తి కోసం ఇంజెక్షన్ చేస్తాను.
బాబు, గుడిలో కూర్చొని సుందరకాండం పారాయణ చేసావు కదా, అప్పుడు ఏం జరిగింది? స్వామి ఏమైనా కనపడ్డాడా?
లేదమ్మా, కనపడలేదు, అసలు రానే లేదు. ఆ కోపంతో చచ్చిపోదామని దీపగుంది తీసి పొడుచుకున్నాను, అంతే. ఆ తర్వాత ఏం జరిగిందో నాకు తెలియదు. కాసేపటికల్లా కళ్ళు తెరిచి చూస్తే గాయమూ లేదు, నెత్తురు లేదు.
రాజా, నువ్వెంతో పుణ్యం చేసుకున్నావు, అదృష్టవంతుడివి. స్వామి నిన్ను అనుగ్రహించాడు, ఆయన శక్తి అంతా ప్రసాదించాడు. అదే నాయన ఈ బలం.
నిజంగానా అమ్మా? అయితే నాకు ఆంజనేయ స్వామి అంత బలం వచ్చిందంటావు. నేనేమైనా చేయగలనంటావు?
చేయగలవు, కానీ చేయకూడదు.
ఏ?
నువ్వెప్పుడు ఏం చేయాలో ఆ స్వామి నీకు చెప్పి చేయిస్తాడు. అంతవరకు నీకింత శక్తి ఉన్నట్లు ఎవరికీ తెలియకూడదు. తొందరపడి ఏ పని చేయకూడదు. అలాగే ఉంటానని నా మీద ప్రమాణం చేయి.
అలాగేనమ్మా. కానీ ఎన్నటికైనా అమ్మను నాన్ను శాస్త్రి గారిని చంపిన ఆ ముగ్గురిని.
Good morning sir.
ఎవరు మీరు? మిమ్మల్ని ఎవరిలా కట్టిపడేశారు?
ఎవరో దుండగులు మమ్మల్ని కట్టేసి మా పిల్లలు ఎత్తుకుపోయారు బాబు.
అలాగా? మరేం భయపడకండి, మీ బిడ్డలను తీసుకొచ్చి అప్పగించే బాధ్యత నాది.
ఇదిగో మీ పిల్లలు.
బాబు, సమయానికి దేవుళ్ళ వచ్చి నా బిడ్డలను కాపాడారు. మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేం బాబు.
దాంట్లో ఉంది రండి.
ఇద్దరు దుర్మార్గులు ముక్కుపచ్చలారని ఓ యువతిని బలాత్కారం చేయబోగా ఆకాశంలో ఎగిరి వచ్చిన సూపర్ మ్యాన్ ఆ అమ్మాయి మాన ప్రాణాలు కాపాడాడు.
అమ్మా,
బాబు, సంతోషంతో గర్వంతో తలెత్తుకు నిలబడాల్సిన నువ్వు ఇలా తల వంచుకున్నావెందుకు?
చేసిన ప్రమాణం తప్పినందుకమ్మా.
రా బాబు, ఇలా కూర్చో. బాబు, అప్పుడు నువ్వు చిన్నవాడివి. నీకే ప్రమాదం జరుగుతుందోనని నీ చేత ప్రమాణం చేయించుకున్నాను. నువ్వు పెద్దవాడివయ్యావు. ఏది ధర్మో ఏది అధర్మో అని నిర్ణయించుకునే విచక్షణ నీకుంది. కనుకని దేశానికి ప్రజలకు ఈనాడు ఇంత మంచి పని చేశావు. ఇక నీకు ఆ ప్రమాణం వర్తించదు బాబు.
అమ్మా, అయితే ఆ ముగ్గురు హంతకుల్ని వెతికి పట్టుకుని వాళ్ళ రక్తంతో నాలో రగులుతున్న ప్రతీకార వంచన చల్లార్చుకోవాలి.
అలాగే బాబు, ఎప్పుడు ఏది చేయాలో ఆ ఆంజనేయ స్వామి నిర్ణయిస్తాడు.
అన్నయ్య ఎప్పుడొచ్చావు అన్నయ్య?
ఇప్పుడే వచ్చానమ్మా. కమాన్ కమాన్ కమాన్.
ఏంటమ్మా నిర్ణయించేది?
నీ పెళ్ళి.
అన్నయ్య, పెళ్ళనేది చేసేది కాదు, చేసుకునేది. ఆఫ్టర్ ఆల్ పెళ్లి. పెళ్ళనేది ఒక డిగ్రీ లాంటిది. దానికి ఫైనల్ పరీక్ష ప్రేమ, ఆ తర్వాతే పెళ్లి గిళ్ళి.
గుడ్.
లక్ష్మి, ఇదా నువ్వు కాలేజీలో అఘోరించేది?
ఊరుకోమ్మా, ఈ కాలపు కుర్రకార ఆలోచనలన్నీ ఇలాగే ఉంటాయి.
Thanks అన్నయ్య. అమ్మంతా బీసీ నాటి మనిషి. అన్నయ్య, నాకు పిక్నిక్ వెళ్ళడానికి డబ్బు కావాలి.
గోమార్.
అన్నయ్య, ఈ మనీ పిక్నిక్ వెళ్ళడానికి fee. Okay
Good good.
Lakshmi, ఏమిటా హద్దు పద్దు లేనితనం? ఇస్తున్నాడు కదా అని ఎంతైనా తీసుకోవడమేనా? నువ్వే లక్షాధికారివి కాదు. అనాథులుగా ఉండాల్సిన మనల్ని రాజా చేరదీసి ఆదరించాడు. అందుకు మన కృతజ్ఞులుగా ఉండాలి గాని.
అమ్మా, మనం అనేది మనలో మన కృతజ్ఞతలు ఏమిటమ్మా? నేను నీ బిడ్డను కానా? నువ్వు నా తల్లివి కాదా? లక్ష్మి నా చెల్లెలు కాదా? నన్ను ఇంకా పరాయివాడిగానే చూస్తున్నావా అమ్మా?
బాబు.
అమ్మా, నేను పెంచుకున్న ప్రేమ పాశ్యం అంతా తప్పంటావా అమ్మా?
లేదు బాబు, లేదు. ఆడపిల్ల దాన్ని అదుపులో పెట్టాలని అన్నానే గాని నిన్ను వేరు చేయాలని కాదు.
అమ్మా,
దాని వేషం దాని పోకడు చూస్తుంటే నాకు భయంగా ఉంది. అందుకు తగ్గట్టు అది ఆడింది ఆటగా పాడింది పాటగా నువ్వు వదిలేస్తున్నావు. ఇలా పోయి పోయి ఎక్కడ ఆగుతుందో.
అమ్మా, లక్ష్మిని అపార్థం చేసుకుంటున్నావు. మనకు తలవంపులు తెచ్చే పని లక్ష్మి ఎన్నడూ చేయదమ్మా. నాకు ఆ నమ్మకం.
స్వీట్ అన్నయ్య.
ఏమిట్రా ఇదంతా నిజమేనంటావా?
పేపర్లు ఒక్కోసారి అలాగే వేస్తారండి, లేకపోతే మనుషులేటి ఎగరడం ఏంటండి.
లేదు లేదు, పూర్వం రోజున ఋషులు సంకల్లో శాఖలు కట్టుకుని మరీ ఎగిరేవారంటండి.
డాడీ.
ఏమిటమ్మా దాడి దూడ అని సలక్షణంగా నాన్న అని పిలవకూడదు.
సరే నాన్న, అసలు సంగతి ఏమిటి?
ఏమిటమ్మా, ఎవరో సూపర్ మ్యాన్ అట, అలా గాల్లోకి వస్తాడట, దొంగలు పట్టుమని ఒకటే కొట్టి మళ్ళీ గాల్లోకి వెళ్ళిపోతాడట.
నాన్ సెన్స్. సూపర్ మ్యానా గీపర్ మ్యానా గాల్లో ఎగిరిపోయాడా? ఈ కాకమ్మ కబుర్లని నాతో చెప్పుకో.
ఏమిటమ్మా, పూర్వం గంధర్వ కన్యలు దేవతలు ఎగిరేవారు కదా.
అవన్నీ పుక్కిట పురాణాలు, కాలంలో ఎవ్వరు నమ్మరు.
నమ్మరు. అమెరికా వాళ్ళు చంద్రమండలానికి వెళ్ళారంటే నమ్ముతారు. అది సరేగానే ఎప్పటిదాకా వేసిన వేషాలన్నీ వేశావు. ఇకనైనా నాణ్యంగా చీర కట్టుకుని, మొక్క నిండా బొట్టు పెట్టుకుని, కాళ్ళు నిండా పసుపు రాసుకో.
ఏమిటో విశేషం?
ఏముంది, నీకు పెళ్ళిడు వచ్చింది, నీకు పెళ్లి చేయాలి. It's my decision.
పెళ్ళి, మ్యారేజ్.
ఎస్,
నా లైఫ్ గోల్డ్ మైన్, అవునా?
అవును.
మైకాకి గోల్డ్ కి ఎంత తేడా ఉంది?
Lot of difference.
కనుక నా గోల్డ్ నేనే వెతుక్కుంటాను. You don't worry, okay <laughs> my sweet daddy.
పిచ్చి పిల్ల.
ఓ నమస్కారం అండి బంగారం గారు.
నమస్కారం my dear partner. రై వీళ్ళు కాపీ తీసుకురండి. ఈ వార్త విన్నావా?
ఏమిటండి
ఎవరో సూపర్ మ్యాన్ అట గాల్లో.
ఈ గాలివార్త మీరు నమ్మారా?
Correct, you're correct. అర్థం మా జైలా చెప్పావయ్యా.
ఏమిటండి, మీ జయ హాస్టల్ నుంచి ఇంటికి వచ్చేసిందా?
వచ్చేసింది. హాస్టల్లో విద్యార్థులు ఇడ్లీతో కొట్టుకున్నారట, దాని మన దెబ్బలు తగిలి రక్తపాతం జరిగిందట.
అదేమిటండి, ఇడ్లీలతో కొట్టుకోవడం ఏమిటి, దారుణమైన రక్తపాతం జరగడం ఏమిటి? ఏమిటండి విడ్డూరం?
ఇడ్లీలు రాళ్లే ఉన్నాయి ఏమిటి అని హాస్టల్ విద్యార్థులు, అసలు ఇడ్లీతో కొట్టుకోవడం ఏమిటి అని అధికారులు ఉభయలు ఘర్షణ పడ్డారు.
స్టూడెంట్ స్ట్రైక్ చేశారు. ఆఖరికి యజమాని వచ్చి కాలేజీ మూసేసింది. దాంతో అమ్మాయి హాయిగా ఇంటికి వచ్చేసింది.
గోవింద.
అన్నట్టు ఇంతవరకు అమ్మాయిని కలుసుకోలేదు కదా, కలుసుకోకపోతేనే భావాలు కలిసాయి. అంచేత మీ ఇద్దరికి పెళ్లి చేసి మీ జీవితాలు ముడి వేద్దామని it is my decision.
Me speed చూస్తుంటే మేమిద్దరం చూసుకోకుండానే పెళ్లి చేసేటట్టున్నారు.
చేసుకున్నాక అదే పనిగా చూసుకోండి అయ్యా, నేనేమన్నా కాదన్నానా? మా డియర్ రాజా పార్ట్నర్, నువ్వు అడుగు పెట్టావు, మా మైకమైన పాలు పొంగినట్టు పొంగింది. ఆ అదృష్టానికి అంతటికీ కూడా కారణం నువ్వు. నువ్వు ఎక్కకోకుండా ఇంట్లోనే కట్టి పారేయాలని నా ఉద్దేశం.
బంగారం గారు, మీరు బంగారం లాంటి మాట చెప్పారు, కానీ నాకు ఉన్నాయి.
ఏమిటది?
నా పెళ్లికి ముందు మా చెల్లెలు పెళ్లి జరిగి తీరాలి.
దానికే అయితే మా అమ్మాయినే నువ్వు చేసుకో, నీ చెల్లెలు నేను చేయను. చి, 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 చి. నీ కంగారు బంగారం గాను, నీ బంగారు కంగారం గాను. చూడు, నీ చెల్లెలికి ఒక లారీ లోడు పెళ్లి కొడుకుని తీసుకొస్తానయ్యా. అవును, లారీలు అంటే జ్ఞాపకం వచ్చినాయి. మనం ఆర్డర్ ఇచ్చిన లారీలు అన్నీ వచ్చేసినాయి. నువ్వు వెళ్ళి నీ బంగారు హస్తంతో ఒక్కసారి అలా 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 గోల్డెన్ టచ్ ఇచ్చి వచ్చేసి.
అలాగేనండి.
కాపు తీసుకో, కాపు తీసుకో, కాపు తీసుకో.
మేనేజర్, రైలు చూస్తారట, వీరిని తీసుకెళ్లి లారీలు చూపించు.
Yes sir, come on sir.
Thank you sir.
Thank you.
అన్నయ్య, ఇప్పుడు ఎంత ప్రమాదం జరగబోయిందో తెలుసా? బస్సు లోయలో పడిపోయి అందరం గోవిందా అయ్యేవాళ్ళం.
I see.
దేవుడి దయ వల్ల బతికాం.
Good.
By the by, ఈవిడ మీ ఫ్రెండ్ జయ. ఓ సారీ, నా ఫ్రెండ్ జయ.
I see.
ఈయన మా అన్నయ్య రాజా.
రఘునాథరావు గారు, తరతరాలు ఈ స్వామి మీ కులదైవం. అన్నపూర్ణమ్మ గారు, చిన్నబాబు గారు అప్పుడప్పుడు వచ్చి దర్శించుకోండి. కానీ మీరాకే అరుదైపోయింది.
వారికి తీరికెక్కడండి, ఎంతసేపు వ్యాపారం, విదేశాలు తిరగడంతోనే సరిపోతోంది.
పోనీ ఇప్పుడైనా కొన్నాళ్ళు ఉంటారా, లేక తిరిగి ప్రయాణం సాగిస్తారా?
లేదండి, నాకు విశ్రాంతి తీసుకోవాలనే ఉంది పూజారి గారు. సంపాదించింది చాలు, ఇక మీద ఇంటి వద్దనే ఉండిపోదామని వచ్చాను.
చాలా సంతోషం. ఇక 10 రోజుల్లో హనుమత్ జయంతి రాబోతుంది. మీరు దగ్గరుండి వైభవంగా జరిపించాలి.
తప్పకుండా. మా పూర్వీకులు స్వామివారికి చేయించిన ఆభరణాలతో పాటు నేను నా తృప్తి కోసం ఒక సహస్రనామమాల కూడా చేయించాను. ఆ ఆభరణాలన్నీ స్వామివారికి అలంకరించి జగజ్జగీయమానంగా జయంతిని జరిపిద్దాం. అన్నట్టు రేపటితో మా ఇంట్లో సుందరాకాండ పారాయణం పూర్తి అవుతుంది. దానికి పూజలు జరిపించడానికి తమరు రేపు ఉదయమే దయచేయాలి.
అలాగే.
ఆంజనేయమతిపాటలాననం కాంచనాద్రికమనీయ విగ్రహం యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం భావయామి పవమాననందనం.
ఆ పీట మీద ముగ్గులేస్తున్నావు దేనికమ్మా?
ఆంజనేయ స్వామికి.
ఆంజనేయ స్వామి కూడా వస్తాడా?
సుందరకాండంటే ఆంజనేయ స్వామికి అంత ఇష్టం. అందుకని ఆ పారాయణం ఎక్కడ జరిగితే అక్కడికి వచ్చి పీట మీద కూర్చొని అంతా వింటాడు.
విని
భక్తితో పారాయణం చేసిన వాళ్లను విన్నవాళ్లను ఆశీర్వదిస్తాడు, వాళ్ళ కోరికలు నెరవేరుస్తాడు.
అయితే కనిపిస్తాడా?
నిజంగా భక్తి ఉండి నిశ్చలమైన మనసుతో పూజ చేస్తే తప్పకుండా కనపడతాడు. నువ్వు మాలలతో అలంకరించుతూ ఉండు, నేను వెళ్ళి నగలు తీసుకొస్తాను.
ఎవరు మీరు?
తుపాకులు చూస్తే తెలియటంలా?
ఏమిటి దౌర్జన్యం?
అడిగిందిస్తే దౌర్జన్యం చేయవలసిన అవసరం ఉండదు.
ఏం కావాలి మీకు?
ఆంజనేయుడి స్వామి నగలు కావాలి.
ఇవి దేవుడు నగలు, నేను ఇవ్వను.
ఇవ్వబు?
ఇవ్వను.
ఇవ్వబు?
ప్రాణాలు పోయినా ఇవ్వను.
నీ మొగుడే చచ్చిన తర్వాత నీకింకా నగలెందుకు, నువ్వెందుకే?